Hi brother, పేరేంటి?
Hi bro, నా పేరు సుబ్బు బ్రో.
సో మరి కొద్ది రోజులైతే womens day వస్తుంది కదా, సో మీ లైఫ్ లో సూపర్ ఉమెన్ ఎవరంటే ఎవరని చెప్తావు?
My mother bro.
Mother.
Mother తర్వాత నా ఇద్దరు కూతుర్లు, నా వైఫ్.
ఓకే, సో ఏం చెప్తావు అమ్మ గురించి?
అమ్మ గురించి అంటే తొమ్మిది నెలలు మోసి కని పెంచి ఎంతో బాధ్యతగా మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది మా మదరే కాబట్టి ఉమెన్స్ డేకి మా మమ్మీకి డెడికేట్ చేస్తా బ్రో. నేను
ఇప్పుడు వరకు మదర్ని ఎప్పుడైనా మిస్ అయ్యి కొంచెం ఎమోషనల్ గా ఆ, ఏమైనా బాధపడ్డారా?
బాధపడ్డాను బ్రో. మా మమ్మీకి బాగలేనప్పుడు నేను బాధపడ్డా.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ బాధపడ్డా. అంటే నేను దగ్గరుండి చేయలేదని. తర్వాత వెళ్ళి మా మమ్మీకి చేశాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఫీల్ అనిపిస్తుంది. మదర్ అంటేనే ప్రతి ఒక్కరికి అనిపించేది.
ఓకే. సో బ్రదర్, ఈ మధ్య కాలంలో చాలా మంది ఓల్డ్ ఏజ్ హోమ్లు అనేది పెట్టేసి పంపించేస్తున్నారు కదా, సో ఏం చెప్తావు అలాంటి వాళ్ళు?
అలాంటి వాళ్ళకి నేను ఒకటే చెప్తా, మిమ్మల్ని కని పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని చూడకుండా అనాథాశ్రమంలో పడే పడేసిన కొడుకు బూతులు తిడతాను నేను, పక్కా తిడతా. వాడు పెద్ద వాడంత లోఫరు వేస్ట్ ఫెలోస్ ఎవరు ఉండరు. ఎందుకంటున్నా అంటే తల్లి అంత కష్టపడి పెంచింది, తొమ్మిది నెలలు మోసింది. నీకు పెళ్ళి అయిపోయిన తర్వాత నీ పిల్లలు కూడా అలా చేస్తే నీకెంత బాధ అనిపిస్తుందో తెలుసు కదా. సో దాని దాని ప్రకారంగా ఆలోచించాలి. తల్లిదండ్రుల్ని మనం ఉన్నన్ని రోజులు భూమి మీద ఉన్నన్ని రోజులు తల్లిదండ్రుల్ని కొంచెం వాళ్ళకి మంచి చేసి వాళ్ళని బాగుపడితే చాలు, అంతే. వాళ్ళేమి ఆస్తులు కోరుకోరు, కోట్లు కోరుకోరు, ఏం కోరుకోరు. ప్రశాంతంగా మనశ్శాంతిగా మూడు పూట్ల ఫుడ్ ప్రశాంతత ఉంటే అదే కోరుకుంటారు. అంతకుమించి తల్లిదండ్రులు కొడుకుల దగ్గర నుంచి ఏం కోరుకోరు. కొడుకులు గొప్ప స్థాయిలోకి ఎదగాలని చూస్తారు. దాని తర్వాత తల్లిదండ్రులకి మా పాటికి మేము ఉంటాం, మేము తింటాం, మూడు పూటలు తినడానికి మాకు ఒక కల్పిస్తే చాలు. ఎక్కడో అనాథాశ్రమం పడుకుంటే మేము బాధపడేదానికల్లా ఇంట్లోనే ఉండి, ఈ మధ్య కోడళ్ళ వల్ల కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి.
అవును.
సో అలా కూడా జరగకుండా కోడళ్ళు కూడా కొంచెం మంచిగా చూసుకొని, అంటే మీ ఇంట్లో తల్లిదండ్రులు ప్లస్ ఇక్కడ తల్లిదండ్రులు లాగానే ఫీల్ అవ్వండి, అంతే. ఎంతకుమించి వేరే ఏం లేదు. నెగిటివ్గా ఫీల్ అయితే నెగిటివ్గానే ఉంటుంది ఎప్పుడైనా కానీ. మనం ఆలోచించే తీరు బట్టి తీరును బట్టే ఉంటుంది తమ్ముడు. ఎవరైనా కానీ నెగిటివ్ అంటే నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ అంటే పాజిటివ్ ఉంటుంది. దాని గురించి ఆలోచించాలి. అదే తల్లిదండ్రులు ఇప్పుడు అత్త మామ తల్లిదండ్రులు లాగానే ఊహించుకో, మాట్లాడు, నువ్వు వాళ్ళతో కూడా మంచిగా ఉండు, అత్తతో మంచిగా ఉండు, మామ ఇలా మంచిగా ఉంటే తల్లిదండ్రులు అక్కడ తల్లిదండ్రులు ఇక్కడ తల్లిదండ్రులు నీకు అక్కడ ఎక్స్ప్రెషన్ ఇస్తారు, ఇక్కడ నీకు దగ్గరది దొరుకుతుంది.
బ్రదర్, అయితే ఇప్పుడు మదరే సూపర్ క్వీన్ అంటున్నావు కదా, సో అయితే ఎప్పుడైనా కోప్పడ్డావా?
కో చిన్న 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 విషయాలు అప్పుడప్పుడు చిన్న చిన్న కోపాలు అంటే మదర్ మదర్
చిన్నప్పటి నుంచి కోప్పడి అలానే చాలా సిచ్యువేషన్ లో కొన్ని కొన్ని సార్లు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఒక చిన్న సారి కోప్పడి తర్వాత మళ్ళీ రియలైజ్ అవుతూ ఉంటాం అనమాట. సో అట్లా ఏమైనా ఫేస్ చేసావా?
హండ్రెడ్ పర్సెంట్ అయ్యాను.
ఓకే, ఎలా అనిపించేది ఆ టైం?
హండ్రెడ్ ఎందుకు అయ్యానంటే ఆ తర్వాత కోపం మీద ఒక జస్ట్ ఒక మాట అంటే తర్వాత నా తల్లిని ఈ మాట అన్నానే అనే ఒక బాధని, నా తల్లిని ఈ మాట అన్నానే అని ఒక బాధ ఉంటుంది.
కొంచెం గట్టిగా.
ఎందుకంటే అంటే ఫస్ట్ నోటి ద్వారా ఏదైనా అనేస్తాం, అనేసిన తర్వాత దాన్ని తీసుకోవాలంటే చాలా కష్టంతో భారంతో ఉంటుంది, అది మనసుకు టచ్ అయింది కదా.
ఎస్.
సో మదర్నే కదా అనింది. సో మదర్ కొన్ని విషయాలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి. పెద్దవాళ్ళు మంచి చెప్తారు, చెడుని కోరుకోరు వాళ్ళు.
ఓకే.
మన మంచి గురు మన మంచిగా కోరుకుంటారు, అంతేగాని వాళ్ళు మన చెడుని కోరుకోరు, మన బాగోగులనే కోరుకుంటారు తల్లి తండ్రులు. తల్లి ఎప్పుడు ఒక స్థాయిలో ఉండాలి, తల్లి ఎప్పుడు మంచిగా ఉండాలి, నా కొడుకు నా కొడుకు ఎప్పుడు హీరోనే అంటది. తండ్రి కూడా తన భుజాల మీద మోసుకొని పెంచినోడే కదా. సో తల్లి జన్మనిచ్చింది, తండ్రి బాధ్యత ప్రకారంగా ఒక స్థాయికి తీసుకొచ్చాడు కొడుకు.
నీ లైఫ్ లో సూపర్ క్వీన్ మదరే అంటున్నావు కాబట్టి ఒక ప్రాంక్ కాల్ చేసి I love you చెప్పాలన్నమాట.
మా మదర్కి మా మదర్కి ఫోన్ లేదు.
ఎస్. ఓకే, ఇంట్లో ఎవరికైనా నీకు ఇష్టమైన సెకండ్ పర్సన్
నాకు నాకు పిల్లలు అంటే నా ఇష్టం, మా మా వైఫ్.
ఒకసారి కాల్ చేసి I love you.
సరే మా వైఫ్కే కాల్ చేస్తా, మా పిల్లలు అంటే మా పిల్లలు ఫోన్ ఇచ్చేస్తా.
Okay. సో వైఫ్ అని కూడా చెప్పారు కదా మీ లైఫ్ లో సూపర్ క్వీన్ ఎవరైనా అంటే, సో ఏం చెప్తారు వైఫ్ గురించి?
మా వైఫ్ నాకు బ్యాక్ బోన్ అంతే.
బ్యాక్ లైఫ్ లో
మా మమ్మ మా మమ్మీ నాకు జన్మనిచ్చిందంటే నా వైఫ్ నాకు కొంచెం సపోర్టివ్గా ఉంది, ఇప్పటికి కూడా సపోర్టివ్గానే ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వడం, సో తను కొన్ని కొన్ని సిచ్యువేషన్ అంటే ఇప్పుడు మనకి ఏదన్నా ఆపద ఉన్నా సో నేనున్నాను అనేది భరోసా భరో బ్యాక్ బోన్ అంటే ముందడిగే భరోసాగా నేనున్నా, ఏవైతే చూసుకుందాం అనేటువంటి ఉంటుంది.
గట్టిగా ఎలాంటి సిచ్యువేషన్ అయినా బ్యాక్ బోన్ గా ఉంటుంది.
కానీ కొన్ని కొన్ని విషయాలు తొందరపడుతూ ఉంటా, ఆ తొందరపాటును కూడా బేసిక్గా కొందరు బయట ఎన్ని సిచ్యువేషన్ ఉండి ఏదో టెన్షన్స్ వల్ల ఇంట్లో పోయి భార్యల మీద కోపం చూపిస్తారు. కానీ నేను కూడా చూపించాను, బట్ ఆ టైంలో కూడా కొంచెం రియలైజ్ చేసి కొంచెం హ్యాపీగా ఉన్నాం. మా వైఫ్ నన్ను అర్థం చేసుకుంటుంది, తనని అర్థం చేసుకుంటే అలా అర్థం చేసుకోవాలని కాల్ చేయాలంటావా?
ఓకే, ఒకసారి కాల్ స్పీకర్
హలో
చెప్పు.
అమ్మో, I love you Ammu,
ఆ,
గట్టిగా
I love you Ammu.
ఏడున్నావు?
ఏడలేను, బయట ఉన్నాను.
చెప్పు.
బయట అసలు లేదు లేదు బయట ఏడున్నావు చెప్పు, నిజం చెప్పు.
ఏం లేదు, వేరే వాళ్ళు వీడియో తీసుకున్నారు ఉమెన్ డే womens day గురించి.
అదే ఉన్నా రేపు womens day.
సో దాని గురించి కొంచెం వీడియో అడిగారు, చేసాము. దాని గురించి మీకు ఇష్టమైన పర్సన్ ఎవరంటే ఫస్ట్ మా మదరు, తర్వాత మా వైఫ్, మా పిల్లలు అని చెప్పారు. సో మీ వైఫ్కి ఒకసారి చేసి కాల్ చేసి I love you అని చెప్తున్నాను. I love you Ammu, bye.
Bye.
Okay okay brother, thank you. And అట్లానే మీ వైఫ్ గురించి కూడా వన్ వర్డ్ ఫైనల్.
చెప్పాను కదా ఇంకా ఏంది, my back bone my అంటే తను కూడా ఇద్దరు పిల్లల తల్లి కాబట్టి, సో నాకు ఇద్దరు కిడ్స్, అది ఫీమేల్సే, వాళ్ళు కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అంతే.
Back ఓకే బ్రదర్, చాలా చాలా thanks. ఓపిక.
నా లైఫ్‌లో అంటే అందరికీ సూపర్ వుమెన్ అంటే ఒకరే ఉంటారు. బట్ నా లైఫ్‌లో ఇద్దరున్నారు. అండ్ మా అమ్మ, మా అమ్మ తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్.
ఓకే
వాళ్ళిద్దరు నాకు అమ్మలాగే. వాళ్ళిద్దరు నాకు సూపర్ వుమెన్.
ఓకే ఏం చెప్తా ఉన్నా అమ్మ గురించి టూ వర్డ్స్?
నా అమ్మ గురించి ఏం చెప్తామన్న, ఎంత చెప్పినా తక్కువ. ఎందుకంటే వాళ్ళు జన్మనీయకపోతే మనం లేం ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి. వాళ్ళు వాళ్ళు లేనిది మనం ఏం లేము. బట్ నాకు ఆహ్, ఏదో దే గుళ్ళో దేవుడు అది అంటారు. నాకు వాళ్ళు ఎవ్వరు తెలీదు. మా మా అమ్మ, మా నాన్న. అంటే వాళ్ళు నాకు అలా పెంచారనమాట. అంటే కష్టం లేకుండా పెంచారు వాళ్ళు. అది.
సో ఏం చెప్తా ఉన్నా, ఈ మధ్య కాలంలో చాలా మంది అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లు కూడా ఎక్కువైపోతున్నాయి. ఇంట్లో అమ్మని చూసుకోకుండా బయటికి ఓల్డ్ ఏజ్ హోమ్ కి పంపించేస్తున్నారు కదా, సో అలాంటి వారికి ఏం చెప్తావు?
అలాంటి వాళ్ళకి అంటే వీ ఈ ఎదవలు ఇలా ఉంటారని తెలిసి ముందే వాళ్ళు కాండమ్ వాడేవారు. అది తప్పుగా అనుకోకండి. అంటే ఇలా చేయడం వల్ల ఏమైపోతుందంటే మీ ఐదు నిమిషాలు సుఖం కోసం చూసుకొని చెత్త కుప్పలు చాలా మంది చూస్తున్నాం.
ఉమ్.
చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడాలు, ఈ ముసలి వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ వదిలేసి, వాళ్ళు ఏం అడుగుతారు, జస్ట్ ఒక ముద్ద అన్నం పెట్టు, అంతకు మించి వాళ్ళు ఏం అడగరు. అంటే బంగారం ఇమ్మని లేదా కారు ఇమ్మని ఏం అడగరు. జస్ట్ ఒక ముద్ద అన్నం, ఒక పడుకోవడానికి కొంచెం ప్లేస్ అంతే. అంత మించి ఏమి.
ఉమ్.
అది కూడా ఇయ్యలేనప్పుడు నీ బతికెందుకు చెప్పు, నాకు అర్థం కాదా. అది కూడా ఇయ్యలేనప్పుడు నువ్వు బతికేందుకు, వాళ్ళకి ఎందుకు పుట్టి నువ్వు ఏం లాభం వాళ్ళకి? వాళ్ళు నీ కోసం ఎన్ని ఆమె తొమ్మిది నెలలు కని ఆ, జన్మనిచ్చింది. మీ నాన్న ఆయన అమ్మ జన్మనిస్తే మీ నాన్న నీ చదువుకి, కాలేజ్కి, నువ్వు జాబ్ చేయడానికి ఎంతో అప్పులు, వాళ్ళు ఉన్నా లేకున్నా, వాళ్ళు తిన్నా తినకుండా నీ నీ కోసం వాళ్ళు అప్పులు చేసి మరీ చేస్తారు. అలాంటి వాళ్ళను అట్లా రోడ్లో వదిలేసి వెళ్తున్నారు. అలాంటి నిజంగా నా నాకు కనుక వన్ డే సీఎం ఇస్తే అలాంటి ఎదవల్ని చంపి పారదంట ఒకటే రోజు. నిజంగా అది మాత్రం పక్కా.
ఓకే బ్రదర్, అయితే ఫస్ట్ నుంచి అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా కోపడ్డారా అమ్మ మీద?
అంటే చాలాసార్లు కోపం, అంటే పేదరికంలో ఉన్నామనేది తప్ప కోపం ఉంటుంది ఎవరికైనా. అంటే ఆ, పక్కన వాళ్ళని చూసి, కానీ అది లేకుండా నాకు పెంచారు. కోపం అనేది అయితే ఎప్పుడు లేదు నాకు.
ఉమ్.
బట్ నాన్న చనిపోయినప్పుడు ఒకటి కోపం వచ్చింది. అంటే సెట్ ఇంకా మనం వాళ్ళని చూసుకునే ఏమంటారు చూసుకోవాల్సిన టైంలో మన దగ్గర నుంచి లేడు కదా అని ఒక అది అంతే.
ఉమ్.
అమ్మ మీద ఎప్పుడు కోపం రాలేదు.
అంటే ఫాదర్ లేకుండా ఒక సింగిల్ పేరెంట్ ఎంత కష్టపడి అయితే ఆ ఇల్లు జరుగుతుందో తెలుసు అనమాట.
అవునవును, చాలా చాలా మంచిగా చూసుకుంటారు.
సో ఓకే ఓకే బ్రదర్, అయితే ప్రాంక్ కాల్లో మామూలుగా కాల్ చేసి I love you చెప్పాలి. సో మదర్కి మీ క్వీన్ ఎవరంటే, మీ లైఫ్లో సూపర్ ఉమెన్ ఎవరంటే మీ మదర్ అన్నారు కాబట్టి కాల్ చేసి I love you చెప్పాలి, ఓకేనా?
అండ్ మదర్ మదర్కి మొబైల్ లేదు, నా ఫ్రెండ్కి చెప్తాను.
Okay.
Hello mummy, I love you, happy women's day.
అటు తిరిగండి, అటు తిరిగి.
Hello, I love you, happy women's day.
Women's Day రేపురా.
అందుకే ముందే చెప్తున్నా.
Thank you.
సరే మమ్మీ, బాయ్.
నువ్వు చెప్పారా? Okay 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 brother, hand కూడా షేక్ అయిపోయింది యాక్చువల్లీ నీది. And thank you so much and once again. So అందరికీ happy women's day.
Happy women's day and మా అమ్మకే కాదు మిగతా అమ్మలందరికీ happy women's day.
Hi hi, नाम क्या है आपका?
Hi, Meenal Zurmure.
Meenal Jhupri. अभी womens day आ रहा है ना, आपके लाइफ में सुपर वुमेन कौन है?
मेरे लाइफ में मेरी मम्मी सुपर वुमन है, मेरी आई।
क्यों? क्या बोलते मम्मी के बारे में?
क्योंकि उसने लाइफ में बहुत ज़्यादा स्ट्रगल किया है और अगर उसके जगह पे अगर मैं होती तो मैं तो भाग जाती कब की, <laughs> लेकिन वो बिल्कुल स्टेबल है, यानी वो बहुत सही किया है उसने।
क्यों उतनी स्ट्रगल्स क्या हुआ लाइफ में?
हाँ,
उतना स्ट्रगल्स क्या हुआ?
ऐसे ही यानी अभी रहता है ना फैमिली में बहुत कुछ, तो आजकल की लड़कियां नहीं कर पाती वो सब हैंडल, लेकिन उसने किया, तो इसके वजह से।
हम्म तो आपके लिए बहुत ज्यादा किया।
हाँ, मेरे लिए, मेरे फैमिली के लिए, सबके लिए।
हम्म क्या क्या बोलेगा मम्मी के बारे में?
I love you mummy.
Mummy ठीक है, एक प्रैंक कॉल करना है, मम्मी को कॉल करको I love you बोलना है, ठीक है?
<laughs> अरे मैं नहीं बोलती कभी मम्मी को I love you.
अभी बोल दो, सरप्राइज हो गया वो, फुल सरप्राइज हो गया।
Prank call.
हाँ, कॉल करो मम्मी को, मम्मी को कॉल करके I love you बोल।
ये नंबर तो सेव है ना ऑब्वियसली.
हाँ हाँ, प्रैंक कॉल ले लो, नॉर्मली कॉल,
हॅलो.
डायरेक्ट बोल I love you.
Hello.
अगं I love you.
Same to you.
ठीक आहे. अगं इकडे आली होती मी गार्डन पाशी, हे इथे ना विमेन्स डेचं सुरू आहे, त्यांनी मला कॉल करून म्हणायला म्हटलं, तर मग तुला फोन केला मी.
ఎవరికి అర్థం కాక.
ते तेलुगू मध्ये बोलत आहे, तुला नाही समजणार.
अच्छा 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 अच्छा, ठीक है, ठीक।
ठीक.
वन सेकंड बोल, वन सेकंड बोला।
हा, I love you.
Same to you.
Same to you बोल.
क्या बोलेगा आपके बेटे के बारे में?
बहुत अच्छी है मेरी लड़की।
आ, आपके बारे में बोल रहे हैं आप तो लाइफ में बहुत मुश्किल और बहुत टफ किया बोल रही है आपकी बेटी, बहुत ज्यादा बोल रही है।
और क्या।
नहीं समझ.
हाँ ठीक है, ठीक है, thank you, thank you so much. Women's day special గా మీ లైఫ్ లో సూపర్ ఉమెన్ ఎవరంటే ఎవరని చెప్తారు?
ఆ, నా దృష్టిలో సూపర్ ఉమెన్ అంటే ఝాన్సీ వీరనారి, ఝాన్సీ రాణి. ఇంకొకటి ఏంటి, ఆ, నేషనల్ అవార్డు పొందినటువంటి ఆ, ఆయన ఆ, అదే మన ఆ mother Teresa. So mother Teresa కూడా సూపర్ ఉమెన్ అండి.
ఓకే.
ఝాన్సీ వీరనారి లక్ష్మీబాయి కూడా వీరనారే, రుద్రమదేవి వీరనారే. సో ఆ, అదే సూపర్ ఉమెనే. వీళ్ళందరినీ ఎందుకు అంటామంటే అంతెందుకండి, లాఠీ పట్టుకొని లాఠీ పట్టుకొని గడగడలాడించిన కిరణ్ బేడి ఎవరు? కిరణ్ బేడి. కిరణ్ బేడి కూడా సూపర్ ఉమెనే. సో ఇలాగ సూపర్ ఉమెన్ ఇలా తయారు కావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఏం చెప్తారన్న womens day special గా?
womens day special గా నేను ఏం చెప్తానంటే అందరికీ మహిళల దినోత్సవం శుభాకాంక్షలు చెప్తాను ఫస్ట్. తర్వాత ఏం చెప్తానంటే ఎక్కడైనా కానీ మీరు సమానత్వం కోరుకుంటున్నారు. సో సమానత్వం కోరుకున్నప్పుడు కోరుకోండి, కాదనట్లేదు. కానీ అవి మన పురుష ఆధిక్యాన్ని అధిగమించి కోరుకోవద్దు అని కోరుకుంటాను. అధిగమించడం అంటే ఏంటంటే ఒకటి చెప్తాను, పురుషుల్ని ఎదిరించి కానీ వాళ్ళను అణగదొక్కాలని చూసి ఎదగడం అని మాత్రం చేయొద్దు. మహిళలుగా మీరు మహిళలుగా మహిళా దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది అంటే మహిళలు అంచెలంచెలుగా ఎదుగుతూ సూపర్ ఉమెన్లుగా, ఆ సూపర్ సూపర్ ఉమెన్లుగా ఎదగాలని కోరుకుంటాను, అంతే.